ఒక్కసారిగా తలుపు గట్టిగా మూసుకున్న శబ్దం వినిపిస్తుంది. ఇద్దరూ ఉలిక్కిపడి లేస్తారు. భయంతో చూసుకుంటారు.
ఏ ఏంటది? ఆ శబ్దం ఎక్కడ్నుంచొచ్చింది?
అంటూ సవతి తల్లి ప్రియ దగ్గరకు వచ్చింది.
తెలియడం లేదమ్మా, నాకు చాలా భయంగా ఉంది.
పిచ్చిపిచ్చిగా మాట్లాడకు. ఈ తలుపులిలా ఎందుకు మూసుకున్నాయి?
నేనేమీ చెయ్యలేదు, నిద్రపోతున్నాను.
నిజం చెప్పవే, నా నిద్రపాడు చేయడానికి, ఇంట్లో గొడవలు పెట్టడానికి రాత్రిపూట ఇలాంటి పనులు చేస్తున్నావా?
అమ్మా, నిజంగా నేను కాదు. నీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు. దయచేసి నన్ను నమ్ము.
సవతి తల్లి బయటికి వెళుతుంది.
ఆమె అటూ ఇటూ చూస్తుంది. ఆమెకు ఎవరూ కనిపించరు.
ప్రియ గదిలో కూర్చుని వణుకుతూ ఉంటుంది. సవతి తల్లి తిరిగి లోపలికి వస్తుంది. ఆమె ముఖంలో భయం ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది.
బయట ఎవరూ లేరు. ఎందుకిలా జరిగిందో తెలియడం లేదు. అప్పుడు
అది నేనే, అత్రిని.
అంటూ పెద్దగా నవ్వింది.
నువ్వేనా?
అవును, నేనే.
ఎందుకు వచ్చావు?
నా ప్రియాని నువ్వు కష్టాలు పెడుతుంటే చూస్తూ ఉండాలా?
అమ్మా, అమ్మా, నన్నెందుకు వదిలి వెళ్ళిపోయావమ్మా?
ప్రియా, మీ అమ్మ వచ్చిందిగా, ఇంక నీకు భయం లేదులే.
అని ఓదారుస్తుంది. ఆ తర్వాత అత్రి సవతి తల్లిని కొడుతుంది. ఆ దెబ్బతో సవతి తల్లి తన తప్పును తెలుసుకుని తన ప్రవర్తనకు క్షమాపణలు చెబుతుంది. అత్రి, నన్ను క్షమించు. నేను చేసిన తప్పుకు నన్ను నేను క్షమించుకోలేను. ప్రియాని కష్టపెట్టి పెద్ద తప్పు చేశాను.
క్షమాపణలు నాతో కాదు, ప్రియతో చెప్పు.
అమ్మా ప్రియా, నన్ను క్షమించు. నేను నిన్ను చాలా బాధపెట్టాను. ఇకపై నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. నన్ను క్షమించమ్మా.
అర్లేదమ్మా, మీరు మారారని నాకు తెలుసు. మిమ్మల్ని నేను క్షమించాను.